ఏలేశ్వరం లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా అనుసూరి నాగేశ్వరరావు. ఏలేశ్వరం స్థానిక లింగంపర్తి రోడ్డులో ఒక ప్రైవేట్ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో లయన్స్ క్లబ్ బనానా ల్యాండ్ సమావేశం ఆదివారం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు రమేష్ రాజు హాజరయ్యారు. లయన్స్ క్లబ్ సభ్యులు మూడవసారి ఏకగ్రీవంగా అనుసూరి నాగేశ్వరరావును ఎన్నుకున్నారు. అనంతరం లయన్ రమేష్ రాజు అధ్యక్ష, కార్యదర్శి, సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా రమేష్ రాజు మాట్లాడుతూ నాగేశ్వరరావు లయన్స్ క్లబ్ అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తున్నారని, అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని ఆయన అన్నారు. లయన్స్ క్లబ్ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందని, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. అనంతరం లయన్స్ క్లబ్ అధ్యక్షుడు అనుసూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ మూడోసారి అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు క్లబ్ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు సంవత్సరంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి క్లబ్ అభివృద్ధి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ గొల్లపూడి గణేష్, ట్రెజరర్ అలమండ దుర్గాప్రసాద్, సభ్యులు జ్యోతుల శ్రీనివాస్, ఊర రాజబాబు, కప్పల నాగభూషణం, తాళ్లూరి గొల్లాజీరావు, కోట శ్రీనివాస చక్రవర్తి, ఊర అప్పన్న బాబు, ఊరా నాని, సూర్య, గోపి తదితరులు పాల్గొన్నారు.
రోజున మనం చూస్తున్నాం, ఈ లయన్స్ క్లబ్ అనేది ఏంటంటే పంతొమ్మిది వందల పదిహేడులో ప్రారంభించిన సుమారు రెండు వందల పది దేశాల్లో ఈ ఏలేశ్వరం బనానా ల్యాండ్ అండ్ క్లబ్లు నలభై ఐదు వేల పైన క్లబ్లు ఉన్నాయి. సో ప్రపంచంలో ఎక్కడ ఏ విపత్తు జరిగినా ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అయితే మేము ఉన్నామని చెప్పి ఈ ఎల్సిఐఎఫ్ ద్వారా ప్రతిరోజు మన ఇండియన్ కరెన్సీ ప్రకారం చూసుకుంటే అది ఎక్కడ ఏ విపత్తు జరిగినా సుమారు రెండున్నర నుంచి మూడున్నర కోట్ల వరకు ఏంటంటే ఆ సహాయం అందిస్తూనే ఉన్నాం. ఎక్కడ తుఫాన్లు జరిగినా, ఉప్పెనలు వచ్చినా, లేకపోతే సహజంగా ఏది జరిగినా సరే అది చేయడమే కాకుండా అలాగే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్స్, బ్లడ్ బ్యాంక్స్ ఇట్లాంటివి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. సో ఆ పందాలో ఇప్పుడు గవర్నమెంట్ కూడా అనేక స్కీమ్స్ చేస్తుంది కాబట్టి దీంతో పాటు గవర్నమెంట్ చేయలేని వెంటనే నాయకత్వ లక్షణాలు మనం అభివృద్ధి చేయాలని చెప్పి లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ అనేక రకాల లీడర్షిప్ ఇన్స్టిట్యూట్స్ అంటే కొన్ని కోట్ల డాలర్లు ఖర్చు పెట్టి ప్రతి సంవత్సరం మనకు తరఫీదిస్తుంది. ఆ విధంగా ఈ సంవత్సరం డిసెంబర్లో కూడా కొడైకెనాల్లో ఒక వంద మంది నాయకులకి ఈ ఎంటైర్ మల్టిపుల్ నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉండే లయన్స్ నుంచి సేకరించి వాళ్ళందరికీ నాయకత్వ లక్షణాలను తరఫీదు ఇవ్వడానికి చేస్తుంది. ఒక పక్క నాయకత్వం, ఒక పక్క ఆరోగ్యం, ఒక పక్క ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు దానికి సహాయం చేయడం. So where there is a need there is a lion అని చెప్పి ఎక్కడ అవసరం ఉంటే అక్కడ లయన్ ఉంటాడని చెప్పి రెండు వందల పది దేశాల్లో ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో ఈ అంతర్భాగంగా ఈ ఏలేశ్వరం బనానా క్లబ్ కూడా ఏంటంటే మహత్తరమైన కార్యక్రమాలు చేస్తుంది. వారందరినీ అభినందిస్తూ సంపూర్ణ సహకారం ఇస్తున్న మీ మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరపట్నంలో ఈరోజు లయన్స్ కొత్త కార్యవర్గం ప్రమాణ స్వీకారం మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్ డివిఎస్ రమేష్ గారు రాజు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం జరిగింది. వారు ఈ మా కార్యక్రమానికి ప్రెసిడెంట్, సెక్రటరీ ట్రెజరర్ని కొత్త కార్యవర్గాన్ని నిర్మించారు. వారి ఆధ్వర్యంలో గత సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఏలేశ్వరపట్నంలో లయన్స్ క్లబ్ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఆ సేవా కార్యక్రమాలు అన్నిటికీ కూడా మెడికల్ క్యాంప్స్, ఉచిత వైద్య శిబిరాలు, పేద పిల్లలకి బుక్స్ ఇవ్వడం, ఇలాగ అనేక రకమైన అనేక రంగాల్లో కూడా మనం కార్యక్రమాలు చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో ఈరోజు కార్యవర్గం రానున్న ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ప్రెసిడెంట్ కానీ అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందు ముందు మంచి క్లబ్కు మంచి పేరు మా ఎన్ఆర్ఓ రాజు గారి ఆధ్వర్యంలో వారి సలహాల మేరకు ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు ఏలేశ్వరపట్నం ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.